రండి ఒకసారి అందరూ ఆడుకుందాం. గౌతమ్ రా. ఓకేనా? దా. అదిగో పోసుకోవద్దని చెప్పాను నేను. స్లోగా పడండి. స్లో ఆడుకో. నీకు మాటలు వచ్చేసినాయా? వచ్చేసినాయా అన్నీ? దాదా, నువ్వు కూడా. ఓ నో, నాన్న, ఏంటి ఖాళీని లేకపోతే నాతోనే ఆడిస్తాను. సరే, దిగేసి.
పేరు కన్య. నేను బ్లాసమ్స్ బిజీ బర్డ్స్ అనే ప్లే స్కూల్ మన మచిలీపట్నంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా రన్ చేస్తున్నాను. అయితే ఇది ప్రీ స్కూల్ అంటారండి. ఇది సెవెన్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్ కిడ్స్ వరకు day care, pre school, nursery, L K G, U K G అని డివైడ్ చేయడం జరుగుతుంది. సెవెన్ మంత్స్ కిడ్స్ నుంచి మనకి సిక్స్ ఇయర్ కిడ్స్ వరకు కూడా మన స్కూల్లో కిడ్స్ని ఎంప్లాయీస్ గురించి తీసుకుంటాం. ఎక్కువగా ఎంప్లాయీస్కి బాగా ఉపయోగపడుతుంది. అలానే వచ్చి కమింగ్ జనరేషన్లో జెన్జీ అనేది స్టార్ట్ అవ్వటం జరిగింది. జనరేషన్ మారిపోయింది. కిడ్స్ అనేది చాలా ఫాస్ట్గా, చాలా హైపర్గా ఉంటున్నారు. అలానే ఎడ్యుకేషన్ కూడా పర్టికులర్గా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ నార్మ్స్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, కరికులం కానీ చాలా అడ్వాన్స్డ్గా మన స్కూల్లో రన్ చేయడం జరుగుతుంది. మన స్కూల్లో ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ సంబంధించి కోర్స్ అనేది మనం టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. సో ఈ రకమైన ఇంకేం చెప్ All India Association of Principals and Confederation of Early Childhood Education సంస్థ వాళ్ళు, వీళ్ళు న్యూఢిల్లీ సంస్థ వాళ్ళండి. న్యూఢిల్లీ నుంచి మనకి నామినేషన్స్ని రిక్వెస్ట్ చేశారు. So throughout India from Kashmir to Kanyakumari వరకు around thirty three thousand five hundred and twenty one pre స్కూల్స్ని నామినేషన్స్కి అప్లై చేయడం జరిగింది.
ఈ నామినేషన్స్లో వాళ్ళు around one hundred and twenty questions వరకు మనకి ఎగ్జామ్ లాగా కండక్ట్ చేయటం, ఆ ఎగ్జామ్స్లో మన కరిక్యులం గురించి కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, సేఫ్టీ అండ్ హైజీన్ గురించి కానీ, పేరెంటల్ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ అంతా క్వశ్చన్స్ అనేది దానికి రిలేటెడ్గా ఇవ్వడం జరిగింది. దాంట్లో మనం షార్ట్ లిస్ట్ అయ్యాము. షార్ట్ లిస్ట్ అయ్యాక మొన్న అక్టోబర్ ఫిఫ్త్న ఢిల్లీలో ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన వెరిఫైడ్ ప్రీ స్కూల్ అన్న బ్యాడ్జ్ మన స్కూల్కి దక్కింది అని చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఓన్లీ ఫ్యూ స్కూల్స్ సెలెక్ట్ అయినాయండి. Around one hundred and eighty pre school select చేశారు. దాంట్లో ఆంధ్ర నుంచి ఓన్గా మన బ్లాసమ్స్ అనేది సెలెక్ట్ అయ్యింది.
క్వశ్చన్స్ అడిగారండి? ఎలాగా, ఆ, ఏ ఏ రకంగా గ్రేడింగ్ అనేది చేసుకుని వచ్చారు?
మనం ఈ స్కూల్లో ఫిజికల్ డెవలప్మెంట్ అని, అలానే కాగ్నిటివ్ డెవలప్మెంట్ అని, social emotional development, linguistic development, అలానే క్రియేటివ్ డెవలప్మెంట్ అని కిడ్స్ని ఏరియాస్లో డివైడ్ చేయడం, through two and half year kid ఎలాంటి యాక్టివిటీస్ చేస్తే దానికి క్యాపబుల్ అవుతారు, అలానే త్రీ ఇయర్ కిడ్స్ ఎలా అయితే ఏ చేస్తే ఏ ఏరియాలో ఎలా ఉంటారనేది త్రూ యాక్టివిటీస్ మన స్కూల్లో రన్ చేస్తాము. ఓన్లీ రెగ్యులర్ బేసిస్లో లెటర్స్ దిద్దించేసి, ఓరల్ ఒకటికి పదిసార్లు కంఠస్థం పట్టించేసి రాయించే మెథడ్ కాకుండా త్రూ స్పెషల్గా డిజైన్ యాక్టివిటీస్ ప్రకారమే మన స్కూల్లో కిడ్స్ని మనం వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుంది. దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ని వాళ్ళు అడిగారండి.